నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nelathalli కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి, ఇలాంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలు అందించే ప్రయత్నం చేస్తోంది nelathalli. ఈ వారం మహిళల కోసం రాజ్యాంగంలో పొందుపరిచిన భూ చట్టాలు ఏమిటో తెలుసుకుందాం పదండి. ప్రత్యేక భూ హక్కులు ఉన్న అవగాహన లోపం వల్ల భూ పట్టాలు, ప్రభుత్వం ఇచ్చే భూములు వారి పేరు మీదే ఉన్నప్పటికీ కేవలం సాగుకే చాలా మంది మహిళలు పరిమితమవుతున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు రాజ్యాంగపరంగా ఉన్న భూ హక్కులు ఏమిటి, భూములు అన్యాక్రాంతానికి గురవుతే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇలాంటి వివరాలను భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
అధికారము, హోదా అన్నీ కలిగించే భూమి హక్కులు, భూమి విషయానికి వచ్చినట్లయితే ప్రపంచవ్యాప్తంగా మహిళల పేరు మీద ఉన్న భూమి ఎంత అని లెక్కలు తీసే ప్రయత్నం చేస్తే చాలా నిరాశాజనకంగా ఉంటుంది. మనందరికీ తెలుసు జీవితంలో భూమి ఎంత కీలకమో. భూమి అంటే ఒక సంపద మాత్రమే కాదు, భూమి అంటే ఒక గౌరవం, భూమి అంటే ఒక హోదా, భూమి అంటే నమ్మకం, భూమి అంటే అధికారం. మొత్తంగా భూమి అంటేనే జీవితం. అంత కీలకమైన వనరు ఇప్పటికి కూడా ఎక్కువ శాతం, దాదాపుగా తొంభై శాతం భూమి మగవారి పేరు మీదనే ఉంది భారతదేశం లెక్కలు చూస్తే. ఇతర దేశాల మరీ గొప్పగా ఏమీ లేదు. ఎనభై తొంభై శాతం భూమి అంతా కూడా ఈ ప్రపంచంలో మగవారి పేరుతోనే ఉంది. మరొక లెక్క ఏంటంటే భూమి పేరున్నది మగవారి పేరు మీద ఉంటుంది, ఆ భూమి సాగు చేసే వాళ్ళంతా మహిళలు ఉన్నారు. మహిళలు సాగు చేసుకుంటున్న భూమి ఎంత అని లెక్కలు తీస్తే భారతదేశంలో ఉన్న లెక్కల ప్రకారం దాదాపు ఇరవై ముప్పై శాతం భూమి మహిళల సాగులో ఉంది. దాని అర్థము మహిళలు భూమి దున్నుతున్నారు, సాగు చేసుకుంటున్నారు, కానీ ఆ భూమి వారి పేరుతో లేదు. మరి దీన్ని తీర్చడానికి జరిగిన ప్రయత్నాలు ఎందుకు మనం సఫలీకృతం కాలేకపోయింది ఈ దేశంలో చూస్తే? హిందూ వారసత్వ చట్టం చెప్తుంది మగవారితో సమానంగా మహిళలకి కుటుంబ ఆస్తిలో సమాన వాటా ఉందని. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై దశకం తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఎనభై దశకం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇచ్చే భూములన్నీ కూడా మహిళల పేరుతోటే ఉండాలి అని నియమం పెట్టుకున్నాం. ప్రభుత్వ భూములు కావచ్చు, ఇతర కార్పొరేషన్ల ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారానో, సెర్ప్ ద్వారానో, ఇతర సంస్థల ద్వారా కొనిచ్చే భూములన్నీ కూడా మహిళల పేరు మీదనే ఇవ్వాలి అని ఒక నియమం పెట్టుకున్నాం. ఈ ఈ అన్ని జరిగినా కూడా, ఇన్ని చట్టాలు ఉన్న తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లెక్కలు మనం చూసినట్లయితే పది శాతం లోపు మాత్రమే భూమి మహిళల చేతిలో ఉంది. Ten less than ten percent women వాళ్ళ చేతిలో భూములు ఉన్నాయి, యజమానులుగా వాళ్ళ చేతిలో భూములు ఉన్నాయి. ఇప్పటికి కూడా మహిళల పేరు మీద భూములు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రభుత్వం భూములు కొనుగోలు ఇస్తున్న సందర్భంలో కావచ్చు, ప్రభుత్వం ఇంటి స్థలాలు పంచుతున్న సందర్భం కావచ్చు, ప్రభుత్వం ప్రభుత్వ భూములను ఇస్తున్న సందర్భంలో కూడా తూచా తప్పకుండా ఏదైతే నియమం పెట్టుకున్నామో మహిళల పేరు మీదే పట్టా ఇవ్వాలని ఆ నియమాన్ని తప్పకుండా అనుసరించాలి. ఇది మొట్టమొదటిది. రెండవది, హిందూ వారసత్వ చట్ట ప్రకారము ఆస్తిలో మహిళలకు సమాన వాటా ఉన్నా సరే ఆ హక్కు అమలులో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఆ హక్కుని వాడుకునే మహిళలే చాలా తక్కువ ఉన్న ఈ నేపథ్యంలో హిందూ వారసత్వ చట్ట ప్రకారము మహిళలకు హక్కులు దక్కడం కోసం ప్రభుత్వాలు మరింత కృషి చేయాల్సి ఉంది. ఇది రెండవది. మూడవది, మహిళలకు ఉన్న భూమి సమస్యలు తీర్చడం కోసం ప్రత్యేకంగా కొన్ని భూమి కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో కొన్ని ఏండ్ల పాటు తహసీల్దార్ కార్యాలయంలో, ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఉమెన్ సపోర్ట్ సెంటర్స్ పేరుతోటి మహిళలకు ప్రత్యేకంగా భూముల విషయంలో సహాయం అందించడం కోసం ఒక కార్యాలయం పెట్టారు. తహసీల్దార్ కార్యాలయంలోనూ విడిగా ఒక రూము, దాంట్లో ఒక మహిళా రెవెన్యూ అధికారి, వాళ్ళ ద్వారా మహిళల భూ సమస్యలు తీర్చే ప్రయత్నం జరిగింది. అలాంటి ఆలోచనలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తే కూడా బాగుంటుంది. ఇక నాలుగో అంశము, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో ఎనిమిది సంవత్సరాల పాటు మహిళా సంఘాలే భూ సమస్యల పరిష్కారానికి ఈ రెండు రాష్ట్రాలలో కృషి జరిగింది. మహిళా సంఘాలు వాళ్ళ మండల సమాఖ్య మీటింగ్లో, గ్రామ సమాఖ్య మీటింగ్లలో వాళ్ళ ఊళ్ళో ఉన్న, వాళ్ళ మండలంలో ఉన్న భూమి సమస్యలను చర్చించటము, ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయటం కోసం ఒక ప్రయత్నం జరిగింది. వారికి ఈ పని చేయటానికి సహాయకారిగా ఉండటం కోసం పారాలీగల్ వ్యవస్థ, కమ్యూనిటీ సర్వేయర్ల వ్యవస్థ, లాయర్లను పెట్టి ఒక ఒక పెద్ద పథకాన్ని రూపొందించి దాదాపుగా ఐదు వందల మంది పారాలీగల్లు, ఐదు వందల మంది సర్వేయర్లు, నలభై మంది లాయర్లతోటి మహిళా సంఘాలు తమ సభ్యుల సమస్యలే కాదు, తమ ఊళ్ళో పేదలకున్న భూమి సమస్యల పరిష్కారం కోసం వీరి ద్వారా ప్రయత్నించి దాదాపు పది పన్నెండు లక్షల భూ సమస్యల పరిష్కారానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న మహిళలు, మహిళా సంఘాలు కారకులయ్యారు. దురదృష్టవశాత్తు రెండు వేల పద్నాలుగు తర్వాత ఆ కార్యక్రమం పక్కకు పోయింది. ఇప్పుడు మహిళలకు ఆ విధంగా సహాయకారిగా ఉండే పారాలీగల్ వ్యవస్థని మళ్ళీ పునర్ ఏర్పాటు చేయటం, వారి ద్వారా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. రెండు వేల ఆరు సంవత్సరంలో ఉట్నూరు ఏజెన్సీ ప్రాంతంలో, ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు ఏజెన్సీ ప్రాంతంలో జైనూరు మండలం జన్గాం అనే ఒక గ్రామంలో మంకుబాయ్ తన పోరాటం చేసి చట్టబద్ధంగా పదిహేడు ఎకరాలు కోల్పోయిన పద్దెనిమిది ఎకరాల భూమిని ముప్పై ఏడేళ్ల పోరాటం తర్వాత తిరిగి తెచ్చుకోగలిగింది ఈ పథకం ఒక సహాయంతో. అప్పుడు అందులో నేను పనిచేస్తూ ఉండేవాడిని. ఆ భూమి తిరిగి వచ్చినందుకు చట్ట ప్రకారం పోరాడి ఆమె తన భూమి దక్కించుకున్నందుకు గౌరవంగా ఆమెకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పురస్కారం ఇచ్చారు మహిళా దినోత్సవం సందర్భంగా కొన్ని సంవత్సరాల క్రితం తెలంగాణ ఏర్పడిన తర్వాత. కానీ ఏదైతే పథకము ఆ మహిళకి ఆ భూమి ఇప్పించిందో ఆ పథకం ఈ రోజున అమల్లో లేదు. ఆ పథకాన్ని కనుక మనం తిరిగి తీసుకొచ్చినట్లయితే మరింత మంది మహిళలకు భూములు దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు భూములకు మహిళలకు భూములు దక్కాల్సిన ఆవశ్యకత, మహిళలు సాగు చేసుకుంటున్న భూములకు వాళ్ళ హక్కులు దక్కాల్సిన ఆవశ్యకత, మహిళలకు ఉన్న భూ సమస్యలు పరిష్కారం చేయాల్సిన ఆవశ్యకత గుర్తు చేస్తూ ప్రభుత్వాలు ఆ వైపున ఆలోచిస్తాయని కోరుకుంటున్నా.
ఇక ధరణి పోర్టల్లో వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల విధానంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పలు రకాల సవరణలను చేసింది. రికార్డులో తప్పులు నమోదైతే వాటిని సరిచేసుకునేందుకు ఇదివరకు అవకాశం ఉండేది కాదు. అయితే ప్రస్తుతం ఈ పోర్టల్ ద్వారా రిజిస్ట్రేషన్ విధానంలో రికార్డైన తప్పులను సరిచేసుకునేందుకు వివిధ ఆప్షన్ల ద్వారా అవకాశం ఇచ్చింది. మరి ఆ ఆప్షన్లేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణిలో మరికొన్ని మార్పులు తీసుకొచ్చింది. తెలంగాణ ప్రజానీకం ఏదైతే భూములకు సంబంధించి ప్రత్యేకంగా ధరణిలో ఉన్న ఇబ్బందులకు సంబంధించి సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలకి పరిష్కార మార్గం చూపించడం కోసం ధరణిలో మరికొన్ని మార్పు చేర్పులకు ప్రయత్నం చేసింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూములకు సంబంధించిన సమగ్ర వివరాలు ఒకే చోట ఉండాలి అనే ఉద్దేశంతో ఏదైతే ధరణి వెబ్సైట్ని అమల్లోకి తీసుకొచ్చిందో, ఈ ధరణిలో ఉన్న సమాచారం సంబంధించి ఎన్నో సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. అందులో పేర్లు తప్పుపడ్డాయని, సర్వే నెంబర్లు కొన్ని మిస్సింగ్ ఉన్నాయని, సర్వే పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ధరణిలో ఆ సర్వే నెంబర్లే కనిపించటం లేదని, పాత పాస్ పుస్తకంలో ఉన్న విస్తీర్ణము ధరణికి వచ్చేసరికి విస్తీర్ణం తగ్గిపోయింది అని, మిస్సింగ్ సర్వే నెంబర్లు, మిస్సింగ్ విస్తీర్ణం, మిస్సింగ్ ఎక్స్టెంట్లు, అంతేకాకుండా ఇతరత్ర ఇంకా చాలా సమస్యలు ధరణిలో వస్తూ ఉన్నాయి. అందులో కొన్ని రకాల భూ సమస్యల పరిష్కారానికి సంబంధించి ఇంతకు మునిపే తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పటి తాజా ఆదేశాల విషయానికి వచ్చినట్లయితే కొన్ని రకాల తప్పులు ఏవైతే ధరణి వెబ్సైట్లో ఉన్నాయో వాటి సవరణ ఏ విధంగా చేయించుకోవాలి, ఆ సవరణకు పద్ధతి ఏంటి, ఆ సవరణ జరగాలి అంటే ఎలాంటి కాగితాలు ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది అని వివరణ ఇస్తూ grievances on specific land matters పేరుతోటి ఒక రెండు పేజీల గైడ్లైన్స్ని తెలంగాణ ప్రభుత్వం జారీ చేసింది. అందులో మొట్టమొదటిగా ఆధార్ విషయంలో తప్పులు ఉన్నట్లయితే ఆధారు దానికి అనుసంధానం కాకపోయినా లేదా ఆధార్ నెంబర్లు తప్పుగా పడినా దాన్ని సవరించుకోవాల్సి వస్తే ఏం చేయాలి అంటే ఈ సవరణకు సంబంధించి మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ పెట్టే దరఖాస్తుతో పాటుగా తమ ఆధార్ కార్డు యొక్క జిరాక్స్ కాపీని కూడా జత చేయాల్సి ఉంటుంది. దాన్ని స్కాన్ చేసి కంప్యూటర్లో అప్లోడ్ చేస్తారు. ఇది దరఖాస్తు పెట్టుకునే విధానం ఆధార్ తప్పుపడితే. ఇక రెండోది, తమ పేరు పట్టాదారు పేరు తప్పుపడినా, పట్టాదారు భర్త లేదా తండ్రి పేరు తప్పుపడినా, లేదా ఇతరత్ర ఇంకేమన్నా ఫోటో కానీ, లేదా అందులో జెండర్ ఏమైనా మేల్ ఫీమేల్ అని రాసే చోట ఏమైనా తప్పు జరిగినా, వీటన్నిటికీ సంబంధించి మార్పు చేర్పులు జరగాలి అంటే దీనికి కూడా మీ సేవ ద్వారానే దరఖాస్తు పెట్టుకోవాలి. దరఖాస్తుతో పాటుగా ఓటర్ ఐడి కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి జత చేసి దరఖాస్తు పెట్టుకుంటే పేరు తప్పుపడినా, ఫోటోలు తప్పుపడినా, లేదా అందులో ఉన్న జెండర్ తప్పుపడినా సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని దరఖాస్తు కూడా మీ సేవ ద్వారా పెట్టుకోవాలి. ఇక మూడోది, కులం తప్పుపడితే ఇప్పుడు ఈ ఇప్పటి నుంచి భూమి రికార్డులలో కులం వివరాలు కూడా నమోదు చేస్తూ వస్తున్నారు. దాని మీద ఇప్పుడు వివాదం నడుస్తుంది, హైకోర్టులో కేసు కూడా ఉంది. భూమి రికార్డులలో కులం నమోదు చేయాలా చేయకూడదా అనే ఒక వివాదం అయితే నడుస్తుంది. దానికి సంబంధించి హైకోర్టు ఒక మధ్యంతర ఉత్తర్వులు కూడా ఇచ్చింది. గౌరవ హైకోర్టు చెప్పింది ఏంటంటే, తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు ధరణిలో మ్యుటేషన్ చేసేటప్పుడు కానీ ఇతర వివరాలు నమోదు చేసేటప్పుడు కానీ కుల వివరాలు తీసుకోకూడదు అనే ఒక ఉత్తర్వు అయితే ఉంది. కానీ ఇప్పటికే ఏవైతే ధరణిలో కులం నమోదై ఉందో అది కనుక తప్పుగా నమోదై ఉంటే సవరణ చేసుకోవటానికి ఒక అవకాశం ప్రభుత్వం కల్పిస్తూ కులం తప్పుపడినట్లయితే మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. దాంతోపాటుగా కుల ధృవీకరణ పత్రాన్ని జత చేయాల్సి ఉంటుంది. ఇక మిస్సింగ్ సర్వే నంబర్లు, ఈ సమస్య మనం చాలా ఎక్కువగా చూస్తున్నాం. ప్రతి రెవెన్యూ గ్రామంలో మనకి ఇది కనపడుతుంది. ఇంతకు మునుపు భూమి ఉంది, ఆ భూమికి సంబంధించి ఒక పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, రెవెన్యూ రికార్డులో వచ్చింది. భూ రికార్డుల ప్రక్షాళన తర్వాత కొత్త పాస్ పుస్తకం జారీ చేశారు. కొత్త పాస్ పుస్తకం వచ్చినప్పుడు అందులో కొన్ని నెంబర్లు ఎక్కేని సందర్భం ఉంది. ఇక కొత్త పాస్ పుస్తకం వచ్చిన నెంబర్లు కూడా కొన్ని నెంబర్లు ఇప్పుడు ధరణిలో కనిపించటం లేదు. ఏవైతే ఈ విధంగా భూమి కలిగి ఉండి ఆ భూములకు సంబంధించిన అన్ని సర్వే నెంబర్లు కనుక రికార్డు ఎక్కకపోతే ఏం చేయాలి అనే విషయానికి ఈ సర్క్యులర్లో వివరిస్తూ, ఎవరి పుస్తకంలో పట్టాదారు పాస్ పుస్తకంలో అయితే మిస్సింగ్ సర్వే నెంబర్లు ఉన్నాయో లేదా ధరణిలో మిస్సింగ్ సర్వే ధరణికి ఎక్కకుండా నెంబర్లు మిస్ అయి ఉన్నట్లయితే వీరు కూడా మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. మీ సేవ ద్వారా దరఖాస్తు చేస్తున్నప్పుడు ఒకటి పాత పట్టాదారు పాస్ పుస్తకం యొక్క జిరాక్సు, రెండు కొత్త పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ ఏదైతే తెలంగాణ ఏర్పడిన తర్వాత జారీ చేసిన పుస్తకం ఉందో దాన్ని జిరాక్స్ పెట్టాలి. దాంతోపాటుగా భూమి కొనుగోలు చేసినట్లయితే కొనుగోలు ద్వారా ఆ మిస్సింగ్ సర్వే నెంబర్ భూమి వచ్చినట్లయితే ఆ డాక్యుమెంట్ యొక్క జిరాక్స్ పెట్టాలి. ఇతరత్ర ఒకవేళ కొనుగోలు కాకుండా ఇతర పద్ధతిలో భూమి సంక్రమించి ఉన్నట్లయితే వాటి ఆధారాలను కూడా జత చేసి మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక మరొక సమస్య, భూమి ఏ విధంగా సంక్రమించింది అని రికార్డులో రాసి ఉంటుంది. ఇంతకుముందు వన్ బిలో కానీ పహానీలో కానీ ఇప్పుడు ధరణిలో కూడా భూమి ఏ విధంగా సంక్రమించింది లేదా భూమి ఏ విధంగా వచ్చింది, నేచర్ ఆఫ్ అక్విజిషన్ అంటారు. భూమి ఎట్లా వచ్చిందో రాస్తారు. కొనుగోలు అయితే కొనుగోలు, వారసత్వం అని వారసత్వంగా వస్తే, లేదా భాగ పంపకాలని, దానమని, ఏ విధంగా భూమి వస్తే అది ఎట్లా వచ్చింది అనేది కూడా రికార్డులో నమోదై ఉంటుంది. కానీ ఇప్పుడు చాలా సందర్భాలలో భూమి కొనుగోలు అని వస్తుంది, ఇక్కడ వారసత్వం అని పడింది, లేదా భూమి వారసత్వంగా వచ్చి ఉంటుంది, ఇక్కడ కొనుగోలు అని పడి ఉంది, లేదా ఇంకో తనఖా అని పడుతుంది. ఇట్లా పొరపాటు కనుక జరిగి ఉన్నట్లయితే ఈ విషయాన్ని కూడా సవరించుకోవడానికి అవకాశం ఉంది. ఈ అంశం సంబంధించి కూడా మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. దరఖాస్తుతో పాటుగా కొత్త పాత రెండు పాస్ పుస్తకాల యొక్క నకలిని దాంతో జత చేసి దరఖాస్తు పెట్టుకోవచ్చు. భూమి యొక్క స్వభావం, ఇంతకుముందు మనం మాట్లాడుతుందామో భూమి ఏ విధంగా వచ్చిందనే అంశము. ఇప్పుడు నేను చెప్తున్నదేమో నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటారు, అంటే భూమి స్వభావం. అది ప్రభుత్వ భూమా, అసైన్మెంట్ భూమా, పట్టా భూమా, ఇనాం భూమా, ఇట్లా రకరకాల భూమి రకాలు ఉంటాయి. ఒకవేళ అది పట్టా భూమి అని ఇంకో ప్రభుత్వ భూమి అని పడి ఉన్నా, లేదా అసైన్మెంట్ భూమి ఇంకో పట్టా భూమిగా నమోదై ఉన్నా, ఆ నేచర్ ఆఫ్ ల్యాండ్ కనుక తప్పుగా నమోదైతే దాని సవరణ కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఇచ్చారు. మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ దరఖాస్తుతో పాటుగా పాస్ పుస్తకము పాతది కొత్తదాని నకలు కనుక పెట్టినట్లయితే సరిచేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ఇప్పుడు నేను పేర్కొన్న ఏవైతే రకరకాల అంశాలు ఉన్నాయో వీటిని సంబంధిత డాక్యుమెంట్స్ ఇప్పటిదాకా నేను ఏదైతే కాగితాలు చెప్పానో వాటిని జత చేస్తూ మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఈ దరఖాస్తులన్నీ కూడా జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్తాయి. జిల్లా కలెక్టరు ఈ దరఖాస్తులన్నిటినీ పరిశీలించి చూడాలి, అవసరమైన విచారణ జరపాలి. కాగితాలను చూసి ఆఫీస్లో విచారణ చేయటం కావచ్చు, లేదా ఇతరత్రా విచారణ చేసి అందులో న్యాయం ఉందని భావిస్తే కలెక్టర్ దానికి అప్రూవల్ ఇస్తారు. ఒకసారి కలెక్టర్ కనుక అప్రూవల్ ఇస్తే దాని సమాచారము సెల్ ఫోన్ ద్వారా సంబంధిత దరఖాస్తుదారికి పంపడం జరుగుతుంది, ఇది అప్రూవ్ అయిందని. ఆ తర్వాత ఇంకేం చేయాలనే వివరాలు కూడా ఆ ఎస్ఎంఎస్ ద్వారా సంబంధిత వ్యక్తికి పంపిస్తామని చెప్పి ఈ గైడ్ లైన్స్ చెప్తున్నాయి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గత కొంతకాలంగా ధరణిలో ఉన్న ఇబ్బందులు తొలగించడానికి రకరకాల గైడ్ లైన్స్ సర్కిల్ అయితే వస్తున్నాయి, కానీ వాస్తవంగా అవన్నీ వెంట వెంటనే అవకాశాలు రావట్లేదు. ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకోమన్నారు, ఆ సంబంధిత లింకు ధరణిలోనే కల్పించదు. కలెక్టర్ దరఖాస్తు పెట్టుకోమని చెప్పారు, తీరా ధరణిలో ఓపెన్ చేస్తే అలా దరఖాస్తు గ్రీవెన్స్లకు దరఖాస్తు పెట్టుకునే అవకాశమే లేకుండా పోయింది. ఇప్పుడు మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకొని ప్రభుత్వం చెప్తుంది, కానీ ఈ మాడ్యూల్స్ అన్నీ మీ సేవలో వస్తేనే ఇవి దరఖాస్తు చేసుకోగలుగుతారు. ప్రభుత్వము ఈ సర్క్యులర్తో పాటుగా వీటి ఈ మాడ్యూల్స్ అన్నీ కూడా వెంటనే మీ సేవలో వచ్చేటట్టుగా చూడాలి. మీ సేవ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొంత అవగాహన కల్పించినట్లయితే ఈ ప్రక్రియ వేగవంతమవుతుంది, సఫలీకృతం అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి భూ సమస్య పరిష్కారం కూడా జిల్లా కలెక్టర్కే వెళ్తుంది. ఇంతకుముందంటే కొన్ని విఆర్ఓ చూసుకునేవాడు, కొంత తహసీల్దార్ దగ్గరికి వెళ్ళేది, ఆర్డీఓ ఉండేవారు, జాయింట్ కలెక్టర్ ఉండేవారు. ఇంతమంది అధికార యంత్రాంగము భూ సమస్యల పరిష్కారానికి పనిచేసిన సందర్భం ఉండేది. కానీ ఇప్పుడు అన్ని సమస్యలు కూడా కలెక్టరే చూడాల్సిన సందర్భం ఏర్పడింది. ఇన్ని వందల వేల సమస్యలకి దరఖాస్తులకి కలెక్టర్ టైం వెచ్చించగలుగుతాడా? దానివల్ల చాలా డిలే అవుతుంది. దరఖాస్తు పెట్టుకున్న వారాలు నెలల తర్వాత కూడా పరిష్కారం దొరకటం లేదు. కాబట్టి జిల్లా కలెక్టర్ కూడా ఈ దరఖాస్తులను వెనువెంటనే పరిష్కారం అయ్యే విధంగా తగిన సహాయ సహకారాలు ప్రభుత్వం ఉండేట్టుగా చూడాలి. దీనికి కూడా ఒక టైం లిమిట్ పెట్టి అది వారం రోజుల, పది రోజుల, నెల రోజుల ఆ ఒక టైం లిమిట్ పెట్టాలి. ఆ టైం లిమిట్లో కనుక పరిష్కారం అయ్యేటట్టు చూస్తే ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. ఇది తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణికి సంబంధించి ఇచ్చిన ఆదేశాలు.
వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూముల్లో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై hmtv nelathalli నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి రైతులు పంపిన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణాత్మక సమాధానాలను ఇప్పుడు చూద్దాం.
ఎప్పటిలాగే ఈ వారం కూడా మన nelathalli కార్యక్రమానికి వీక్షకులు ఏవైతే తమ భూ సమస్యలను రాసి పంపారో వాటికి నేను సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సమాధానాలు, సలహాలు అందిస్తాము. మీరు మీ సమస్యల్ని రాసి పంపాల్సిన number nine triple zero triple two six seven four, తొమ్మిది సున్నా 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 రెండు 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 ఆరు ఏడు నాలుగు. ఈ నెంబర్కి వాట్సాపే చేయండి, కాగితాలు పంపకండి. మీ సమస్యని క్లుప్తంగా రాసన్న పంపండి, లేదా ఒక మీ సమస్యని తెల్ల కాగితం మీద రాసి దాన్ని ఫోటో తీసైనా పంపండి. ఇక ఈ వారం ప్రశ్నల విషయానికి వచ్చినట్లయితే మొదటి ప్రశ్న, ఇది ఎక్కడి నుంచి రాస్తున్నారు రాయలేదు. గ్రామ కంఠంలో మాకు భూమి ఉంది, అది రిజిస్ట్రేషన్ ద్వారా కొనుగోలు చేశాము, దస్తావేజు కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది. కానీ ఇప్పుడు బ్యాంకు నుంచి లోన్ పొందాలి అంటే గ్రామ కంఠంలో ఉన్న భూములకి లోన్లు ఇవ్వడానికి వీలు కాదు, గ్రామ కంఠం భూములు ప్రభుత్వ భూములు అవుతాయని చెప్తున్నారు, లోన్లు వస్తాయా అని అడుగుతున్నారు. ఈ గ్రామ కంఠము లేదా ఆబాది అంటాం తెలంగాణలో ఆబాది. ఏ ప్రతి రెవెన్యూ గ్రామంలో కొంత స్థలాన్ని ఆ నివాస స్థలంగా లేదా ఆవాసాలు ఏర్పాటు చేసుకోవటం కోసం కేటాయిస్తారు. దానికి ఒక నెంబర్ కూడా ఏమీ ఉండదు, దాన్ని గ్రామ కంఠం లేదా ఆబాది అంటాం. ఆ ఊరు ఏర్పాటు చేసుకోవడానికి కేటాయించబడిన ప్రదేశం. దాన్ని టెక్నికల్గా ప్రభుత్వ భూమిగానే భావిస్తారు. ఆ ప్రభుత్వ భూమిలో ఎవరికి ఏ భూమి ఉంటే అక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని ఉండడానికి అవకాశం ఉంటుంది. దాన్ని వినియోగించుకోవడానికి హక్కులు ఉంటాయి తప్ప అమ్ముకోవడానికి హక్కులు ఉండవు. కానీ ఇటీవల వచ్చిన కొన్ని మార్పులు, జీవోలు చూసి ఆ తర్వాత గౌరవ హైకోర్టు తీర్పుల మేరకు గ్రామ కంఠములో లేదా ఆబాదిలో ఎవరైతే ఆస్తి కలిగి ఉంటారో, ఇంటి స్థలం కలిగి ఉంటారో ఆ ఆస్తుల్ని వాళ్ళ అమ్మకాలు కొనుగోలు చేయొచ్చు, వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేయాల్సిందే అని గౌరవ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఇప్పుడు దానికి లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఈ ఏదైతే ఆస్తి ఉంటుందో దానికి ఒక ఇంటి నెంబరో లేదా ఖాళీ స్థలం ఉంటే ఖాళీ స్థలాన్ని కూడా నంబర్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద టైటిల్ ఉన్నట్లే ఆ ఆ మేరకు బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. బ్యాంకులు కూడా ఈ విషయం పరిశీలించి చూడాలి. మరీ ముఖ్యంగా ఇటీవల గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పులను దృష్టిలో పెట్టుకొని బ్యాంకులు నడుచుకుంటే బాగుంటుంది. ఇక రెండవ ప్రశ్న, ఇది అడుగుతున్నది వరంగల్ జిల్లా నుంచి, తెలంగాణ రాష్ట్రం. మాకు ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మా భూమికి పట్టదారు పాస్బుక్ ఉంది, మేము భూమి కలిగి ఉన్నాము. ఇప్పుడు కొత్త పాస్బుక్ కూడా వచ్చింది. ఇంతకు మునుపు ఇది ప్రొహిబిటెడ్ లిస్ట్లో లేదు, ఇప్పుడు ఇది ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంది. ఎండోన్మెంట్ ల్యాండ్ అని చెప్తున్నారు. మేము దీన్ని తొలగించుకోవాలంటే ఏం చేయాలి? పేద కుటుంబం నుంచి ఉంది, మేము హ్యూమన్ రైట్స్ కమిషన్కి దరఖాస్తు కూడా పెట్టుకున్నాం, ఇది పట్టా భూమి పొరపాటున నిషేధిత జాబితాలో చేరిందని, దీన్ని తొలగించుకోవటం ఎలా అని అడుగుతున్నారు. దీనికి ఏకైక పరిష్కార మార్గం సులభంగా కావటం కోసం, అది కూడా మీరు ఖర్చు కాకుండా చేయాలనుకుంటే, ఇది హ్యూమన్ రైట్స్ కమిషన్కి పోయినా మరొక చోటుకు పోయినా నిషేధిత జాబితా సవరణకి ఏం చేయాలో ఆ పని ముందు చేయాలి. ఇప్పుడు ఏం చేయాలి? తెలంగాణలో పట్టా భూమి అయి ఉండి నిషేధిత జాబితాలో కనుక చేరితే జిల్లా కలెక్టర్కి ధరణి వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. మీ దగ్గర అది పట్టా భూమి అనే ఆధారం ఉంటే ఆ ఆధారాలతో పాటు జిల్లా కలెక్టర్కు దరఖాస్తు పెట్టుకోండి. జిల్లా కలెక్టరు పది రోజుల లోపల, దరఖాస్తు వచ్చిన పది రోజుల లోపల విచారణ చేసి దాన్ని తొలగించాలా వద్దా అనే నిర్ణయం తీసుకొని ఆ మేరకు తన సిఫార్సుని ప్రధాన భూ పరిపాలనా కమిషనర్కి పంపాల్సి ఉంటుంది. సిసిఎల్ఏ గారు దీని మీద నిర్ణయం తీసుకొని ఆ జాబితాలకి తొలగిస్తారు. సో మీరు ఇప్పటికైనా దీన్ని వెంటనే ధరణి వెబ్సైట్ ద్వారా కలెక్టర్కి దరఖాస్తు చేసుకోండి. దీనికి పెద్దగా అయ్యే ఖర్చు కూడా ఏముండదు, కోర్టుకు వెళ్లాల్సిన పని లేదు. ఒకవేళ ఈ మార్గంలో పరిష్కారం దొరకనప్పుడు మాత్రమే సివిల్ కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఇక ఇది మరొక ప్రశ్న. మా భూమికి ఉండే దారి ఆక్రమణకు గురైంది. వాగు పక్క నుంచి ఒక దారి ఉండేది, అందులో కొంత ప్రభుత్వ భూమి ఉంది, కొంత వాగు భూమి ఉండేది. ఈ దారి నక్షాలో లేదు, కానీ ఎప్పటి నుంచో ఈ దారి వాడుతున్నాము. పక్కనున్న భూమి వాళ్ళు తమ భూమిలో ఇది కలుపుకోవటం వల్ల నాకు దారి ఉండట్లేదు, ఏం చేయాలని అడుగుతున్నారు. రస్తా లేదా దారి సమస్యలకు సంబంధించి మనం సవివరంగా ఇంతకుముందు కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. మీ ప్రశ్నకి ఒక క్లుప్తమైన సమాధానం ఏంటంటే, ఫస్ట్ ఈ దారి మ్యాప్లో కానీ టీపోలో కానీ ఉందో లేదో మళ్ళొకసారి చూడండి. లేదని మీరు అంటున్నారు, కానీ లేదనే నిర్ధారణ కూడా గ్రామ పటం, నక్ష, అదేవిధంగా టీపన్ లేదా ఎఫ్ఎంబి చూసిన తర్వాతే నిర్ణయం తీసుకోండి. ఒకవేళ అందులో కనుక దారి ఉంటే తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకొని ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద చర్య తీసుకొని దారి ఏర్పాటు చేయడానికి ఉంటుంది. ఒకవేళ మ్యాప్లో కనుక రస్తా లేకపోతే ఎప్పటి నుంచో ఈ దారి మీరు వాడుతున్నారు కాబట్టి మీరు పోలీస్ కంప్లైంట్ చేయొచ్చు దారిని ఇబ్బంది పెడుతున్నారని, లేదా సివిల్ కోర్టుకు వెళ్ళి దాని మీద ఈజ్మెంట్ రైట్స్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా కోర్టు నుంచి కూడా ఆదేశాలు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మూడో ప్రశ్న. ఇక్కడ వీరు అడుగుతున్నది మహబూబ్ నగర్ జిల్లా నుంచి అడుగుతున్నారు. అప్పు కోసం తమ భూమిని వేరే వాళ్ళకి తనఖా పెట్టారు. ఆ తనఖా పెడుతున్నప్పుడు తనఖా పత్రంలో రాసుకుంది ఏంటంటే నాలుగు నెలల్లోగా అప్పు తిరిగి చెల్లించేటట్టుగా, నాలుగు నెలల్లో అప్పు కనుక చెల్లించకపోతే ఆ భూమిని ఆ ఎవరైతే ఆ భూమి తనఖా పెట్టి వాళ్ళ నుంచి కొనుక్కోవడానికి అగ్రిమెంట్ కింద భావించాలని రాసుకున్నారు. అంటే నాలుగు నెలల్లో అప్పు కట్టాలి, లేదంటే ఆ భూమి రిజిస్ట్రేషన్ వాళ్ళకి చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నాలుగు నెలలైనా మేము కట్టలేకపోయినాం, తర్వాత కట్టాలనుకుంటున్నాము. మేము తనఖా పెట్టినప్పుడు మా పాస్ పుస్తకము, ఇతర దస్తావేజుల జిరాక్స్ కాపీలు సంతకాలు పెట్టి కూడా ఇచ్చేసాము. మాకు తెలియకుండానే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. మీరు కనుక అప్పు చెల్లించకపోతే మీ ప్రమేయం లేకుండా భూముల రిజిస్ట్రేషన్ జరగదు. వారు ఆ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకున్నట్లయితే ఒక సేల్ డీడ్ రాసుకొని తహసీల్దార్ దగ్గర స్లాట్ బుక్ చేసుకొని మీరు వారు అమ్మేవాళ్ళు కొన్న వాళ్ళు ఇద్దరు ఉంటేనే రెవెన్యూ రికార్డుల మార్పులు రిజిస్ట్రేషన్ జరుగుతాయి తప్ప ఈ ఇతర పార్టీ లేకుండా, అమ్మే వ్యక్తులు లేకుండా మ్యుటేషన్ కానీ రిజిస్ట్రేషన్ కానీ జరగదు. రెండవది, వారు కావాలంటే మీ మీద కోర్టుకు వెళ్ళొచ్చు. కోర్టు ద్వారా నోటీసులు ఇచ్చి కోర్టు ద్వారా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కోర్టు నోటీసులు ఇచ్చినా మీరు వెళ్ళకపోతే ఎక్స్పార్టీ ఆర్డర్ కోర్టు ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒక మార్గం ద్వారా భూముల రిజిస్ట్రేషన్ అవుతుంది తప్ప ఈ రెండు మార్గాలలో కూడా మీ ప్రమేయం ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభైలో భూమి అసైన్మెంట్ చేశారు. ఆ తర్వాత వారసులకి భూమి మార్పిడి కూడా జరిగిపోయింది. ఇప్పుడు ఈ భూమి ట్వంటీ టూ ఏ లిస్ట్లో ఉంది, తీసేయడానికి వీలవుతుందా అని అడుగుతున్నారు. అసైన్మెంట్ పట్టా భూములు ట్వంటీ టూ ఏలోనే ఉంటాయి, తీసివేయటానికి వీలు కాదు. అసైన్మెంట్ భూమి అయి ఉండి నిషేధిత జాబితాలో నుంచి తొలగించాలి అంటే ఆరు రకాల ఎక్సెప్షన్ కేటగిరీలో ఉన్నాయి మాత్రమే తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఆ ఎక్సెప్షన్స్ గురించి నేను ఇంతకు మునుపు వారాల్లో మాట్లాడాను, మరొకసారి గుర్తు చేస్తా. అది తెలంగాణ అయితే పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే, ఆంధ్రప్రదేశ్ అయితే పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు, తెలంగాణ అయితే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూముల్ని జాబితా నుంచి తొలగించవచ్చు. డెబ్బై ఏడు కంటే ముందు ఎవరైనా భూమి లేని పేదలు కొనుగోలు చేస్తే జాబితా నుంచి తొలగించవచ్చు. ఎక్స్ సర్వీస్ మెన్కో ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇచ్చిన భూములైతే పదేళ్ల తర్వాత పట్టా ఇచ్చిన తర్వాత తొలగించవచ్చు. ఏ పొలిటికల్ సఫరర్కి ఇచ్చిన కనుక పట్టా ఇచ్చిన వెంటనే అమ్ముకోవడానికి ఉంటుంది కాబట్టి అది నిషేధ జాబితాలో ఉండకూడదు, ఉంటే తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఇవి ప్రధానమైన కేటగిరీలు. ఆ కేటగిరీలో ఉంటే మాత్రమే తొలగిస్తారు తప్ప మీరు చెప్పిన అంశంలో మాత్రం ట్వంటీ టూ ఏ నుంచి తొలగించే అవకాశం లేదు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత భూ సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.